ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణంపోయినసరే వృశ్చిక రాశివారు డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకండి. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు, వీరు ఏ స్త్రీని అసలు విడిచిపెట్టకూడదు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. ఇప్పుడు అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భోజన సౌఖ్యం కలదు. ఇష్ట దైవారాధన శుభప్రదం. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటే ఆదాయ మార్గాలు విస్తరించ విస్తరించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ దిశగా నిరంతరం ప్రయత్నం చేయండి. ముఖ్యమైన కార్యక్రమాలలో మనోబలాన్ని ఉపయోగించాలి. సరైన సమయానికి మీ యొక్క కర్తవ్యాలను మీరు మొదలుపెట్టండి. మంచిని సాధించాలనే తపనతో ముందుకు సాగండి. లోతుగా ఆలోచించాల్సిన విషయాలలో పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం మీకు మేలు చేస్తుంది. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా శ్రమ పెరిగిన కొద్దీ కూడా ఫలితం కూడా మెరుగవుతుంది. ఉద్యోగంలో ఒత్తిడికి లో లోను కాకుండా ప్రశాంతంగా పనిచేయండి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మీయుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. సందేహాస్పదమైనటువంటి విషయాల్లో జాగ్రత్త అవసరం. స్పష్టత లేకుండా ఏ నిర్ణయము కూడా తీసుకోవద్దు. వారాంతంలో ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కుటుంబంతో కలిసి ఆనందించే సందర్భాలు ఉంటాయి. ఇష్టదేవత నామ స్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలు తెస్తుంది. మీరు డిసెంబర్ నెల చివరిలోపు ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకూడదు. ఈ వృశ్చిక రాశి వారు తెలుగు అక్షరం సాగుణింతంలో ఏదైనా సరే అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీని మాత్రం మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు మాత్రం అసలు విడిచిపెట్టకూడదండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, డిసెంబర్ నెల వీరి లైఫ్ ఏ విధంగా మారబోతోంది కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ డిసెంబర్ నెల ఈ వృశ్చిక రాశి వారికి అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ చెంతకు చేరుతుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అంతా కూడా మంచిగా జరుగుతుంది.
పై అధికారులతో మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పదవ ఇంట్లో కేతు వలన వృత్తిలో అసంతృప్తి లేదా మార్పు కోరుకునే ఆలోచనలు కూడా వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెల చివరిలో కొంత సానుకూలత ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ నెల ఆశాజనకంగా ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థం పన్నెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో శని, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. కుటుంబ ఆస్తి ద్వారానో లేదా వ్యాపారం ద్వారానో కూడా లాభాలు వస్తాయి. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన వారసత్వ ఆస్తి లేదా బీమా ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్య సమస్యలకు కూడా మీరు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడుల గురించి చూసుకున్నట్లయితే కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం కానే కాదు. ముఖ్యంగా సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మీకు ఈ సమయంలో మేలు. కుటుంబ జీవితంలో జాగ్రత్త అవసరం. రెండవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన మీ మాట తీరు కఠినంగా మారవచ్చు. దీని వలన కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు కూడా రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అయితే నాలుగవ ఇంట్లో రాహు వలన దూర ప్రాంతాల నుండి బంధువులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లలు చదువు లేదా ప్రవర్తన పట్ల శ్రద్ధ అవసరం. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు, ఒకటవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వేడి, రక్తపోటు, బీపీ లేదా తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. ఈ నెల ప్రథమార్థంలో వాహనాలు నడిపే సమయంలోనో లేదా ప్రయాణాల్లో కూడా జాగ్రత్త పడాలి. కంటికి సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. యోగా మరియు ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉంటాయి. రెండవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వ్యాపారంలో ధన ప్రవాహం బాగుంటుంది. కానీ భాగస్వాములతో గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల్లో పారదర్శకంగా ఉండాలి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి ఇది అంత అనుకూలమైన సమయం అయితే కానే కాదు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం పైన దృష్టి పెట్టండి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఇది శ్రమించాల్సినటువంటి సమయము. ఐదవ ఇంట్లో శని వలన చదువు పైన ఏకాగ్రత తగ్గుతుంది లేదా బద్ధకం పెరుగుతుంది. అయితే రెండవ ఇంట్లో బుధుడు ఉండడం వలన వాక్చాతుర్యం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి కఠిన శ్రమ చేస్తేనే ఫలితం దక్కుతుంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి ఎనిమిదవ ఇంట్లో గురువు అనుకూలంగా ఉంటాడు. వీరు పాటించాల్సిన పరిహారాలు: ఎనిమిదవ ఇంట్లో గురువు వలన కలిగే ఆరోగ్య అనా ఆర్థిక సమ సమస్యల నివారణ కొరకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి. కుజుడి అనుగ్రహం కోసం మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి దీ దీపారాధన చేయండి. శనిదోష నివారణ కొరకు ఐదవ ఇంట్లో శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం మరియు కంటి సమస్యల నివారణకు రోజు మీరు సూర్య నమస్కారాలు చేస్తే మీకు మంచి ఫలితం అయితే దక్కుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది.
ఆ విషయం నిజమైనా కావచ్చు, అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని కానీ మనం కొద్దిగా చూస్తే చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి గౌరవ భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతుంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని పిల్లల్లో కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు కూడా ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.